Congress B R S మధ్య వాటర్ ఫైట్ వేరే లెవెల్కి వెళ్ళింది. అధికార పక్షం కాళేశ్వరం ఫైల్స్ తీస్తే ప్రతిపక్షం బీఆర్ఎస్ కేఆర్ఎంబీ రాగమెత్తుకుంది. తెలంగాణకు కృష్ణా జలాల్లో వాటా తేలే వరకు ఉద్యమం ఆగదని బీఆర్ఎస్ అంటోంది. ఈ క్రమంలోనే ఈ నెల పదమూడున నల్గొండలో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది. మర్రిగూడ బైపాస్ రోడ్లో జరిగే ఈ సభకు పెద్ద ఎత్తున జనసమీకరణ చేయాలని గులాబీ శ్రేణులు సమాయత్తమవుతున్నాయి. అనుభవం లేకుండా సీనియర్ల సలహాలు తీసుకోకుండా కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. జలాల్లో వాటా తేల్చకుండా ప్రాజెక్టులను కృష్ణా బోర్డుకు అప్పగించడం అంటే హక్కులను కోల్పోవటమే అంటోంది గులాబీ పార్టీ. ప్రాజెక్టుల పేరుతో రాష్ట్ర ప్రజలను నిలువునా మోసం చేసిందే కేసీఆర్ అని అధికార పార్టీ నేతలు కౌంటరిస్తున్నారు. ఇరిగేషన్ శాఖపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రిపేర్ అవుతోంది. అధికారంలో ఉన్న పదేళ్లు పాలమూరు, రంగారెడ్డి, ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుల్ని పట్టించుకోకుండా దక్షిణ తెలంగాణను కేసీఆర్ ఎడారిగా మార్చారని మంత్రులు విమర్శిస్తున్నారు. రాష్ట్రంలో మునిగిపోయే ప్రాజెక్టులు కట్టి వేల కోట్లు దోచుకున్నారని, అలాంటి కేసీఆర్కు కృష్ణానదీ జలాలపై మాట్లాడే హక్కు లేదని ఫైర్ అవుతున్నారు. ఈ నెల పదమూడున నల్గొండలో బీఆర్ఎస్ సభకు నిరసనగా కేసీఆర్ దిష్టిబొమ్మలతో నిరసన తెలుపుతామని అన్నారు మంత్రి కోమటిరెడ్డి. మరోవైపు మేడిగడ్డ టూర్కు డేట్ ఫిక్స్ చేయండని సీఎం రేవంత్ బీఆర్ఎస్కు అల్టిమేటం ఇచ్చారు. ఫిబ్రవరి పదమూడున బ్యారేజీ దగ్గరికి రావాలని కోరారు. బీఆర్ఎస్ నేతలకు ఆ రోజు కుదరకపోతే డేట్ కూడా మార్చేందుకు రెడీ అని రేవంత్ రెడ్డి ప్రకటించారు. మేడిగడ్డపై విజిలెన్స్ విచారణ జరుగుతోందని గుర్తు చేశారు. జ్యుడిషియల్ ఎంక్వైరీలో దోషులెవరో తేలుతారని అన్నారు సీఎం.